అలాగనే నల్గొండ లీడర్స్ అందరూ, అట్లే మా కార్పొరేటర్స్ మేమందరం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడైతే ఈ ఇండస్ట్రీస్ రావడం జరిగిందో, నా దగ్గర ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మూడు వేల పైన ఎకరాలు ఇండస్ట్రీస్లో ఉన్నాయి. దాంట్లో నాచారం, కుషాయిగూడ ఈ అన్ని జాగాలలో కలిపి మూడు వేల చిల్లర ఎకరాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్రీ హోల్డ్ చేస్తామని అంటున్నారు. ఈ ఫ్రీ హోల్డ్ చేస్తే ఏ రోడ్డు కూడా సరిపోదు ఇక్కడ. వాళ్ళకు ఆల్రెడీ స్కీమ్స్ అంటే ఆ రోజు ఆ రోజులలో వాళ్ళకి సబ్సిడీ మీడి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీ వాళ్ళు బెనిఫిట్ పొందుతా ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఏదైతే ఫ్యాక్టరీకి వచ్చినో అక్కడ సుమారు రెండు వేల మంది లేడీస్ పనిచేస్తూ ఉన్నారు, ఓన్లీ టైలరింగ్. ఇట్లా మా దగ్గర మొత్తం ఇండస్ట్రీలలో తీస్తే పదివేల మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాబ్స్ అన్నీ కూడా నష్టపోతారు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఫ్రీ హోల్డ్ చేయకుండా యాజ్ it is factory ఉంటేనే మంచిది. ఎందుకంటే రేట్ ఎక్కువ వస్తుందని ఇండస్ట్రీ ఓనరు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఇండస్ట్రీస్ అన్ని తీసుకొని వేరే చోట పెడతారంటే ఇంత హ్యూజ్ మనీ వచ్చినాక, వందల కోట్లు వచ్చినాక ఆయన ఎక్కడ పెట్టడు. కాబట్టి దయచేసి ఇది ఇట్లనే కంటిన్యూ చేయాలి ఇండస్ట్రీని ఇండస్ట్రీస్ని అని చెప్పి కోరుకుంటున్నాను.
వాణి గారు.
పారిశ్రామిక వాడల గురించి మనం ఇక్కడ అందరం కలుసుకున్నాము. పరిశ్రమలు చాలా అవసరం. అప్పుడు ఊరు అవతల ఉండేవి ఇవన్నీ కూడా, ఇప్పుడు కొంచెం ఊళ్ళో కలిసినట్టు, సిటీలో కలిసినట్టు అయినాయి. కానీ దీన్ని హిల్ట్ అనే ఒక ప్రతిపాదనతో దీన్ని ఏదో ఒక అంటగడదామని అప్పనంగా అంటగట్టే ఒక ఉపాయం నడుస్తుంది. అది మనం అందరం వ్యతిరేకించాల్సిందే. ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ ఇలాగే ఉండాల్సిందే. ఇండస్ట్రీని షిఫ్ట్ చేస్తామన్నప్పుడు మాత్రం తప్పకుండా పారిశ్రామికవేత్తలు వాళ్ళు అంతవరకే లబ్ధి లబ్ధి పొంది మళ్ళీ ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఊరు అవతల ఎక్కడో కట్టడం అనేది అది చాలా తగ్గిపోతుంది, ఆ పర్సంటేజ్ తగ్గిపోతుంది. మేబీ కొందరు చేయొచ్చు, కానీ చాలా మంది మాత్రం ఒకసారి అది ఒకసారి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసామనేది చాలా తక్కువ మంది మాత్రమే నిజాయితీగా చేయగలరు. అది అందరం మనం అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మనం ప్రభుత్వం ఏదైతే హిట్ పాలసీ అని చెప్పి తీసుకొచ్చి Hyderabad industrial land transformation policy అని చెప్పి తీసుకొచ్చి భూమి యొక్క వినియోగాన్ని మార్పిడి చేసేదానికి మల్టీపర్పస్ వినియోగానికి తీసుకురావడానికి అని చెప్పి ఏదైతే పాలసీ తీసుకొచ్చిందో దీంట్లో పెద్ద కుట్ర ఉంది, దీంట్లో పెద్ద కుంభకోణం ఉంది. ఈ విషయాన్ని మేము ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పాల్సుకొని మేము ఇక్కడికి వచ్చినాం. ఇది ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇది ఇండస్ట్రియల్ ఏరియా. ఇది నాచారం ఐలా. ఇది ఇది ఏడు వందల ఎకరాలతో కూడుకొని ఉంది ఇది మొత్తం కూడా. ఇక్కడ ఇవాళ గజం ఎక్కడ చూసినా ఎక్కడ మాట్లాడినా మెయిన్ రోడ్డు మీద చూస్తేనేమో దాదాపు రెండున్నర మూడు లక్షలు నాలుగు లక్షలు ఉంది అంటున్నారు. లోపలికి వస్తే కాలనీలకు వస్తే లక్ష యాభై వేలు ఆ ఆ పద్ధతిలో ఉందని చెప్తున్నారు. లక్ష యాభై వేలకు తక్కువ ఎక్కడ లేదు ఈ చుట్టుపక్కల అని చెప్పి చెప్తున్నారు. ఈ భూమిని ఇవాళ ప్రభుత్వం ఈ ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఇక్కడ పొల్యూషన్ వచ్చింది అనే పేరు మీద ఇక్కడి నుంచి తరలించాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటుందో తప్పకుండా పొల్యూషన్ తగ్గించాలి. చుట్టుపక్కల ఆవాస ప్రాంతాలు వచ్చినప్పుడు పరిశ్రమల్ని ఊరు బయట తీసుకుపోవాల్సింది వస్తుంది. కానీ పొల్యూషన్ లేకుండా ఉన్నవేవైతున్నాయో వాటిని కొనసాగించవచ్చు. ఇప్పుడు మనం ఇది చూసినాం, ఇదైతే మనం దేని ముందు అయితే నిలబడి ఉన్నామో మనం ఈ ఫ్యాక్టరీ ముందట, ఇది షాహీ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి, దీంట్లో దాదాపు రెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు. కుట్టు మిషన్లతోని కుట్టి ఎక్స్పోర్ట్ చేస్తారు. దీనికి ఏం పొల్యూషన్ లేదు, ఇది కొనసాగించవచ్చు. నిజంగా పొల్యూషన్ ఉన్న వాటిని తీసేయాలి, ఇండస్ట్రీని మార్చవచ్చు. ఇట్లాంటి సందర్భం వచ్చిన ఎక్కడ కానీ దేశంలో ప్రధానంగా పొల్యూషన్ లేని వాటిని కొనసాగిస్తారు. పొల్యూషన్ ఉన్న వాటిని తరలించి నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఏమైనా ఉంటే కూడా మళ్ళీ ఆ ప్రాంత ప్రజలకు ఉపాధి కల్పించడం కొరకు ఉపయోగిస్తారు ఆ భూమిని. కానీ ఇక్కడ అటువంటిది ఏం చేయకుండా భూమి ధరను కూడా ఇప్పుడు ఇండస్ట్రీ ప్రకారం ఏమో ఇక్కడ భూమి దాదాపు పదకొండు కోట్లకి ఎకరం ఉంది, సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం ఎనిమిది కోట్ల ఎకరం ఉంది. కానీ దీన్ని మూడు కోట్లకు రెండున్నర కోట్లకు ఈ ఓనర్కి ఇస్తామని చెప్పేసి అని చెప్పి ఇక్కడ ఏడు వందల ఎకరాలు ప్రతిపాదించింది ప్రభుత్వం. అంటే దాదాపు ఈ ఏడు వందల ఎకరాల్ని కేవలం ఇరవై ఒక్క వంద కోట్లకే ఓనర్లకు ఇచ్చేయాలని చెప్పేసి ప్రతిపాదన తెచ్చింది. వాస్తవ పరిస్థితి చూసినప్పుడు ఇది దాదాపుగా ఈ ఒక్క ప్రాంతమే ముప్పై ఐదు వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్ల విలువైన భూమిని, ప్రభుత్వ ఆస్తిని కేవలం రెండు వేల కోట్లకు, రెండున్నర వేల కోట్లకు వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ మొత్తం ఏడు వందల ఎకరాలలో కలిపితే కేవలం ఐదు వందల మంది ఉన్నారు ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు. ఐదు వందల మందికి వీళ్లకు ఇక్కడ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆయన బంధువులు, మిత్రులు, ఇంకా ఆయన మంత్రులు, వీళ్ళు కొద్దిమంది లాభపడి ఈ ఐదు వందల మందికి లాభం చేసి ముప్పై ఐదు వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని వాళ్ళు దారదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ లెక్కన మొత్తం ఈ ఈ భూములు చూసుకున్నప్పుడు దాదాపు ఐదు లక్షల కోట్ల పైనే, తక్కువ మాట మేము చెప్తుంది, తక్కువ తక్కువ వైపే చెప్తున్నాం. వాస్తవానికి మీరు ఇక్కడ చూసినప్పుడు రోడ్డు మీద చెప్పారు రెండు వేల రెండు లక్షల రూపాయలకి ఇక్కడ ఒక గజం ఉంది అని చెప్పి. అట్లా చూసినప్పుడు ఎకరం వంద కోట్లు పోతుంది దాదాపు. మేము అట్లా ఎగ్జాగరేట్ చేసి చెప్పడం లేదు, లేని చెప్పడం లేదు, మేము వాస్తవ విలువలే మాట్లాడుతున్నాం. ఈ పాలసీ ఏదైతుందో ఇప్పటి వరకు ప్రపంచంలో ఈ పాలసీ ఎవరు తెలియదు, భారతదేశంలో ఎవరు కూడా తీసుకురాలి ఇట్లాంటిది. ఏంది, సబ్ రిజిస్ట్రార్ వాల్యూ ఉంది ఇక్కడ ఎనిమిది కోట్లు, దాంట్లో మీరు ముప్పై శాతం కట్టండి, మీకు హక్కులు ఇచ్చేస్తాం, ఇక మీరు ఎట్లయినా వాడుకోవడానికి అవకాశం ఇస్తాం. అంటే ఏం జరుగుద్ది, వెంటనే భూమిని మార్చేసుకొని వాళ్ళకి ఎక్కువ దేంట్లో లాభం వస్తుందో దాంట్లోకి వెళ్ళిపోతారు. అంటే ఇండ్లు కట్టడం.
ఇల్లు కట్టడానికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళ ఉపాధి పోతుంది. ఇప్పుడు కేవలం ఒక ఐదారు ఎకరాలలో ఉంది ఇది. దీంట్లో ఒక రెండు వేల మంది ఇప్పుడు పనిచేస్తున్నారు. ఈయన ఒక నిమిషం కూడా ఆగడు. ఏదైతే ఇప్పుడు నేను మల్టీపర్పస్ యూజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తుందో ప్రభుత్వం, నిమిషాల మీదనే దీన్ని తీసేస్తాడు. రెండు వేల మంది వాళ్ళు ఉపాధి కోల్పోతారు. ఈయన ఈయన ఇక్కడనే పెడతాడా, పక్కన ఎక్కడ రింగ్ రోడ్ అవతల పెడతాడా, ఇంకెక్కడ పెడతాడో కూడా ఎవరికి తెలియదు. ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, పాపం దిగువ మధ్యతరగతి వాళ్ళు రెండు వేల మంది మహిళలు వాళ్ళు ఉపాధి పొందుతున్నారు. ఇది ఇది పోతుంది. పైగా ఈ ప్రాంతంలో అడ్డగోలుగా ఇండ్లు వస్తాయి, ధరలు పెరిగిపోతాయి, రోడ్లు కూడా సరిపోవు, ఆ ఇబ్బందులు వస్తాయి. మేమేమంటున్నాం బీఆర్ఎస్ పార్టీగా అంటే, ఒకవేళ ప్రభుత్వం పాలసీ తీసుకొని ఇంకా ఇతర కాలుష్యం ఉన్న పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి అన్ని షిఫ్ట్ చేయాల్సి వస్తే చేయొచ్చు. కానీ ఈ భూమిని ఈ ప్రాంతంలో ఇప్పుడు వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ అయ్యింది, డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి ఉన్నాయి, ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ భూమి దొరకలేదు, హాస్పిటల్ కట్టలేకపోతున్నాం ఇక్కడ ఈ ప్రాంతంలో. ఆ హాస్పిటల్ నిర్మాణానికి మీరు ఇక్కడ చుట్టుపక్కల తిరిగి రండి, ఎక్కడ తిరిగినా సరే ఒక పార్క్ లేదు, పిల్లలు ఆడుకోవడానికి ఒక ఎకరం జాగా లేదు. ఎక్కడ చూసినా రోడ్ల మీద, ఇండ్ల మధ్యన, అపార్ట్మెంట్ల కిందనే పిల్లలు ఆడుకుంటున్నారు తప్ప, అది వాలీబాల్ ఆడినా, ఫుట్బాల్ ఆడినా, క్రికెట్ ఆడాలన్నా, ఇంకోటి ఆడాలన్నా ఆ నాలుగు గోడల మధ్యన ఆడుతున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఎటు చూసినా పార్క్ లేదు. పిల్లలకు పార్కింగ్ పార్క్ కొరకు కావచ్చు, ఆట స్థలం కొరకు కావచ్చు, ఆసుపత్రుల నిర్మాణానికి కావచ్చు, ఈ ప్రాంతంలో శ్మశానాలకు కూడా ఇబ్బంది ఉంది. అన్ని వర్గాల ప్రజలకి, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇటువంటి ప్రజా ఉపయోగపరమైన అవసరమైన అవసరాలకు వాడాలి. ప్రజలకి ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలకు అన్ని వసతులు కల్పించడానికి కావాల్సిన వాటికి వాడాలి అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీగా. అయితే మీ ప్రజలకు ఒక అనుమానం వస్తుంది, ఏంది మరి ఎందుకు వద్దంటున్నారు, ఇక్కడ మతలబు ఉంది. వాస్తవం ఇవాళ మార్కెట్ విలువ చూస్తేనేమో తక్కువలో తక్కువ యాభై వేలకు యాభై కోట్లు ఉంది, రిజిస్ట్రార్ విలువనేమో ఎనిమిది కోట్లు ఉంది, ఇండస్ట్రీస్ వాళ్ళ అంచనా, ఐఐసి వాళ్ళ అంచనా ప్రకారం ఏమో పదకొండున్నర కోట్లు ఉంది. ఇటువంటి దాన్ని వాళ్ళు మూడు కోట్లకే ఇస్తున్నారు అంటే దీని వెనకాల ఏముంటుంది? ఈ దీంట్లో రహస్యం ఏం లేదు, అర్థం చేసుకోవచ్చు ఎవరైనా. యాభై కోట్లలో మూడు కోట్లు ప్రభుత్వానికి కట్టిస్తే మిగిలేది ఎంత? నలభై ఏడు కోట్లు ఆయనకు. నలభై ఏడు కోట్లు ఈయనకు ఉత్తనే లాభం చేస్తాడా రేవంత్ రెడ్డి? వేరే వేరే అమాయకులు ఎవరినైతే నేను చేస్తానే కానీ అసలే రియల్ ఎస్టేట్ దందాతో ఎదిగి వచ్చినాడు రేవంత్ రెడ్డి. భూమిని ఎట్లా రూ పైసల రూపంలో మార్చొచ్చో అద్భుతమైన కళ ఉన్నోడు రేవంత్ రెడ్డి. ఎందుకు ఊకుంటాడు ఇంకా? ఈ మధ్యన ఆయన మంత్రులు కూడా ఆయనతో పాటు కమిషన్లకు అలవాటు పడ్డ మంత్రులు బ్రహ్మాండంగా చాలా బిజీగా ఉంటున్నారు, అదే పనిలో బిజీగా ఉంటున్నారు. ఈ మధ్యన ఇద్దరు కలిసి నీకింత నాకింత, ఆ నలభై ఏడు కోట్లు ఏదైతే ఉందో అందులో మాకు ఇరవై, నీకు ఇరవై ఐదు, లేదా సరే ఇరవై మూడున్నర, ఇది లెక్క. దీని ప్రకారం చూసినప్పుడు తప్పకుండా ఇది ఐదు లక్షల కోట్లని అంటున్నాం, కానీ మేము వాస్తవానికి ప్రజల అంచనా ప్రకారం అయితే ఐదు లక్షల కోట్ల కంటే ఎక్కువనే స్కామ్ ఉంది దీంట్లో. ప్రజల ధనాన్ని కొద్దిమంది దొంగలు కలిసి పంచుకునే పథకం ఇది. హిల్ట్ పాలసీ అనేది ఇది కేవలం ఏదో ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, ఇది ఐదు లక్షల కోట్ల కుంభకోణం. అందుకనే దీన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది ఈ ప్రాంత ప్రజలను కూడా కూడగడతాం, ఏ పారిశ్రామిక వాడలు ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కూడగొడతాం, పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేస్తాం. మేము వీలైతే కోర్టుల ద్వారా కూడా న్యాయపరంగా కూడా కొట్లాడి మేము ఆపే ప్రయత్నం చేస్తాం. మేము చివరిగా ఇంకో మాట కూడా చెప్తున్నాం, ఎవరైనా దీంట్లో తొందరపాటుతోని ఇవాళ ఏదో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సహకరిస్తుంది కదా, వాళ్ళు ఇంత తీసుకొని మనకి ఇంత ఇస్తున్నారు కదా అని మీరు ఎవరైనా భావించి ఆ రకమైన ప్రయత్నం చేస్తే చిక్కులో పడతారు. ఈ ఆస్తి మళ్ళీ వెనక్కి తీసుకోవడమే కాదు, మీరు క్రిమినల్ కేసుల పాలవుతారు, తప్పకుండా జైలు పాలవుతారు. అందుకే మేము భూమి యజమానులకు కూడా చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఎవరైతే ఇండస్ట్రీస్ పెట్టున్నారో అది ప్రభుత్వ భూమి, ప్రజల ఆస్తి, దాన్ని అపరంగా కొట్టేద్దామనే ఆలోచనలు మానుకోండి. ముఖ్యమంత్రి తప్పకుండా ఆయనకు ధనదాహం ఎక్కువే, ఆయన కుటుంబానికి కావచ్చు, ఆయన మంత్రులకు కావచ్చు, కానీ దాంట్లో మీరు కూడా బలైపోకండి. తర్వాత ప్రభుత్వం మంచి పాలసీ తీసుకొస్తుంది, మీకు కూడా ఇబ్బంది కాకుండా ప్రజలకు కూడా ఉపయోగపడే పద్ధతుల్లో ఉండే పాలసీ తెస్తాం. మీరు ఏదైనా నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ తెస్తామంటే, ఒకవేళ ఐటీని ఇక్కడ తీసుకొచ్చుకోగలుగుతాం అనుకుంటే, లేదా ఇట్లాంటి కుట్లు అలికలకు సంబంధించినవి ఇంకేదన్నా కొత్తగా తీసుకొస్తామంటే ప్రభుత్వంగా ఇంకా సహకరిస్తాం, ఇంకింతకు ఉపయోగపడేట్టు చేస్తాం. మేమనేది ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడాలి. ఈ భూమి ఉపాధికి ఉపయోగపడుతుందా, మౌలిక వసతులకు ఉపయోగపడుతుందా, ఏదో పద్ధతుల్లో ప్రజల ఆస్తి అది ప్రజలకి ఉపయోగపడాలి అనేది మా టీఆర్ఎస్ పార్టీ డిమాండ్.
సార్, అంటే ఉన్నటువంటి కంపెనీలను బెదిరించి దాదాపు ఐదు వేల కంపెనీల నుంచి ఆరు వేల కంపెనీలు ఏపీకి తరలించేటువంటి కుట్ర చేస్తుంది. చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కయ్యారంటూ కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఇందులో వాస్తవం ఎంత, నిజం?
సరే, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, పైన మోడీ ముగ్గురు కలిసి అన్ని కుట్రలు చేస్తారు, అందులో సందేహమేం లేదు. కానీ మేమంటుంది ప్రధానంగా ఈ పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఎటైనా పోవచ్చు, అది వేరే విషయం. వాళ్ళకి ఎక్కడ ఉపయోగం ఉంది, ఎక్కడ లాభం ఉంది, ఎక్కడ వసతి ఉంది, సౌకర్యాలు ఉన్నాయంటే పోతారు. అసలు వాళ్ళు ఆంధ్ర ప్రాంతానికి పోతారా, ఇంకో ప్రాంతానికి పోతారా, ఎక్కడికి పోతారా అనేది కాదు. ఇక్కడి నుంచి వెళ్ళి తరలించడం అనేది మళ్ళీ ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగకరమైన పద్ధతుల్లోనే తరలింపు జరగాలి. ఇక్కడ ఏదైతే ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉందో ఆ ఉపాధి అందుబాటులో ఉండేటట్టుగా తరలించాలి. ఈ ప్ర ఈ భూమిని ప్రజల అవసరాలకే వినియోగించాలి. ఇది టీఆర్ఎస్ పార్టీ డిమాండ్. తప్పకుండా మేము.